నమస్కారం, AP Journalism స్వాగతం. నేను మహాపాత్ర. 2024 సార్వత్రిక ఎన్నికలకు కౌంట్ డౌన్ మొదలైంది. సరిగ్గా 40 రోజుల్లో ఎలక్షన్ పోలింగ్ జరగబోతుంది. ఈ నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ప్రచారాలు ఉధృతం అవుతున్నాయి. కానీ vizianagaram లో తెలుగుదేశం పార్టీకి సంబంధించి టెన్షన్ కార్యక్రమం మొదలైంది. ఎందుకంటే Meesala Geetha, తెలుగుదేశం పార్టీ నాయకురాలు Meesala Geetha తనకు టికెట్ దక్కపోవడంతో రెబల్గా అభ్యర్థిగా పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో ఈరోజు కూడా ఇదే టాపిక్పై మనం విశ్లేషించడానికి సీనియర్ పాత్రికేయులు వేదుల సత్యనారాయణ గారు మన స్టూడియోకి వచ్చారు. నమస్కారం సత్యనారాయణ గారు.
నమస్కారం అండి పాత్ర గారు.
సత్యనారాయణ గారు, నిన్న మనం Meesala Geetha గారి గురించి డిస్కస్ చేసాం. ఎందుకంటే Meesala Geetha గారు ఇండిపెండెంట్ అభ్యర్థిగా రంగంలో దిగబోతున్నారు అన్న ప్రచారం జరుగుతుందని, కానీ అది నిజం కాబోతున్న సంకేతాలు ఈరోజు బయటకు వచ్చాయి. ఎందుకంటే ఆమె రెబల్గా పోటీ చేస్తే మీరందరూ మద్దతు ఇస్తారా అంటూ కొంతమంది బీసీ నాయకులకి, పార్టీలతో సంబంధం లేకుండా బీసీ నాయకుల్ని కలిసి మద్దతు కూడగడుతున్నారని తెలుస్తుంది. మద్దతు వస్తుందంటారా బీసీ నాయకుల నుంచి?
వచ్చే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. అసలు నాకు తెలిసినంత వరకు కూడా ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన Meesala Geetha గారు తెలుగుదేశం పార్టీలో ఇటీవల ఏర్పడిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఒక తిరుగుబావుట ఎగరవేసి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేందుకు వచ్చారు అంటే వెనుక ఏదీ లేకుండా మాత్రం అడుగు ముందుకేయరు.
అవును, అడుగు ముందుకు, అంతే కదా.
నాకు తెలిసినంత వరకు Meesala Geetha గారికి బలం ఏమిటి అంటే సామాజిక వర్గమే.
సామాజిక వర్గం.
ఎందుకంటే సామాజిక వర్గం మినహా Meesala Geetha గారికి చెప్పుకోదగ్గటువంటి బలం అన్నది ఏమీ లేదు. ఇప్పుడు కూడా మీరు గమనించారో లేదో, కేవలం కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకులను గుర్తించి వారి ఇంటికి వెళ్ళి వారితో మంతనాలు నిర్వహిస్తూ తాను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు.
అవును,
అంటే ఆవిడ కూడా ఒకవేళ తాను పోటీ చేస్తున్నాను కాబట్టి అంటే సామాజిక వర్గం మీద ఆధారపడినట్టు స్పష్టంగా తెలిసిపోతుంది.
అంతే కదా. అవును, అదే.
ఇక మిగిలిన విషయాలు కొంతవరకు తోడ్పడతాయి, అందులో ఎలాంటి సందేహం లేదు.
అయితే ఒక రాజకీయ పార్టీ వైపు మొదటి నుంచి ఉంటున్న వ్యక్తులు కానీ నాయకులు కానీ, ఇటు వైకాపా అవ్వచ్చు, అటు తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, వీళ్ళు ఆ సొంత పార్టీల్ని వీడి స్వతంత్రంగా పోటీ చేస్తున్న మీసాల గీతకి ఆ బీసీ సామాజిక వర్గం వారు ఎంతవరకు చేయగల నమ్మకం
ఈ విషయంలో మాత్రము 50-50%. కారణం ఏంటంటే మీకు తెలియంది కాదు, కులం కార్డు అన్నది చాలా శక్తివంతమైనది.
అవును, బాగా.
అందుకే మనకు ముందు నుంచి కూడా భారత రాజకీయాల్లో మతం పాత్ర కానీ కులం పాత్ర కానీ వద్దు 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 అంటున్నా అదే పాత్ర కనిపిస్తూ వస్తోంది. కాబట్టి ఈ రాజకీయాల్లో సాధారణంగా శాసనసభ కావచ్చు, లోక్సభ కావచ్చు, రాజకీయాల్లో కులం పాత్ర సహజం.
తప్ప. అవును
కాబట్టి ఇప్పుడు ఈ vizianagaram నికి సంబంధించినంత వరకు ఏదైతే Meesala Geetha గారు దారి ఎంచుకున్నారో, సామాజిక వర్గ దారి ఎంచుకున్నారో, అది ఆ మద్దతు తప్పనిసరిగా ఆవిడకి లభించే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. కారణం ఏంటంటే నిన్న మొన్నటి వరకు కూడా శాసనసభకు సంబంధించినంత, శాసనసభ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు బీసీలకు అవకాశం ఇవ్వాలన్న నినాదం కూడా వచ్చింది.
అవును,
ఇది అధికార పక్షం వైపు నుంచి వచ్చింది, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా వచ్చింది.
ప్రతిపక్షం నుంచి కూడా అవును వచ్చింది.
సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు అదే కులం కార్డు ఆధారంగా అడుగు ముందుకేస్తున్నారు. కాబట్టి అయితే ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ నికార్సైన క్యాడర్ ఒకటి ఉంటుంది, ఓటు బ్యాంక్ అంటాం.
అవును, అంతే, అది
ఆ ఓటు బ్యాంక్ ఉంటుంది, అలాగే నాయకులు ఉంటారు. వాళ్ళు మినహా తటస్థంగా కొంతమంది ఉంటారు. ఆ తటస్థంగా ఉన్న నాయకులని కార్యకర్తల్ని కనుక కొంతవరకు లాక్కోగలిగితే సో గీత గారికి కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అందులో ఇది ఒక తేనె తుట్టె లాంటిది, కులం అనేది తేనె తుట్టె లాంటిది.
అంతే, తేనె తొట్టె. అవును
ఒక్కసారి కదిపామా అది ఒక్కసారి చల్లాచెదురైపోతుంది.
అవును,
సో అందులో కులం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అనేది లేదు.
కరెక్ట్.
అందుకే 50-50%, 50% ఆవిడికి అనుకూలము, అంటే కులపరంగా సామాజిక వర్గంగా అన్ని పార్టీల నుంచి ఉంటాయి.
కులపరంగా. అవును అవును
అయితే ఇది ఇందులో తెర వెనక మద్దతు ఇచ్చేవాళ్ళు కొందరైతే, తెర ముందుకు వచ్చి మద్దతు ఇచ్చేవాళ్ళు మరికొందరు ఉంటారు. ఇందులో అభ్యర్థుల పరంగా చూస్తే అభ్యర్థులను అంటే ఆయా పార్టీల్లో నిలబడిన అభ్యర్థులను వ్యతిరేకిస్తున్న వాళ్ళు కూడా లోపాయికారిగా ఇటువైపు వచ్చే అవకాశం కూడా ఉంది.
అవును
అదొక 25% కలుస్తుంది, 75% సో Meesala Geetha గారికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఉంటుంది. అచ్చా.
కాబట్టి ఆ ఉద్దేశంతోనే అడుగు ముందుకేసినట్లుగా కనిపిస్తోంది.
Meesala Geetha గారికి ఎమ్మెల్యే టికెట్ ఎప్పుడైతే రాలేదో కనీసం ఎంపీ టికెట్ అయినా వస్తుందని ఆశించారు ఆమె. ఎంపీ టికెట్ కూడా రాలేదు.
రాలేదు.
ఆ తర్వాత పార్టీ అధిష్టానం లోకేష్ అవనివ్వండి, చంద్రబాబు నాయుడు అవ్వండి, కనీసం గీత గారికి సమాచారం కూడా ఇవ్వకుండా ఆవిడతో మాట్లాడలేదని గీత గారు ఫీల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ప్రస్తుతానికి రెబల్గా కంటెస్ట్ చేయడానికి రెడీ అవుతున్న తరుణంలో మళ్ళీ చంద్రబాబు కానీ లోకేష్ గారు కానీ ఏమైనా సర్ది చెప్పే అవకాశం ఉందంటారా పోటీ నుంచి విరమించేది?
నాకు తెలిసినంత వరకు ఇక్కడ మీకు విషయం నిన్న కూడా మనం చెప్పుకుంటున్నప్పుడు అదే విషయం కూడా చెప్పాను. vizianagaram జిల్లాలో vizianagaram శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి ఏది జరిగినా అశోక్ బంగ్లా నుంచే అది సంపూర్ణం కావాలి.
అవును,
అదే ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అంటే అది సారీ మీ మాట కడ్డొస్తున్నాను.
అది 2019 ఎన్నికల వరకు మాత్రమే ఇది ఉండేది. కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల బాధ్యత కేవలం చంద్రబాబు నాయుడు, లోకేషే భుజం మీద ఎత్తుకున్నారు. ఇప్పుడు అశోక్ గజపతి రాజు గారి సూచన ఎంతవరకు అవుతుందన్నది అది సందేహమే కదా.
అందులో సందేహం లేదు, సందేహపడాల్సిన అవసరమే లేదు.
ఉమ్,
అదే నేను చెప్పబోతున్నది కూడా.
ఉమ్, ఉమ్.
vizianagaram జిల్లాకు సంబంధించినంత వరకు, vizianagaram శాసనసభ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు అశోక్ మాట, అశోక్ గీసిన గీత దాటని పరిస్థితి అటు చంద్రబాబు నాయుడు గారికి కానీ ఇటు లోకేష్ గారికి కానీ ఉంది. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ముందు నుంచి పార్టీలో ముందు నుంచి ఉండటమే కాకుండా అటు చంద్రబాబు నాయుడు గారికి వెన్నుదన్నుగా నిలిచి మొత్తం పెద్ద మనిషిగా వ్యవహరిస్తూ వస్తున్నారు.
అవును. అవును.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఆ విలువ, ఆ గౌరవం అశోక్ గజపతిరాజు గారికి ఇస్తూ వస్తున్నారు. కాబట్టి ఏది చేయాలి అన్నా, ఏది కావాలి అన్నా ముందుగా అశోక్ గజపతిరాజు గారిని సూచనప్రాయంగానైనా సరే సంప్రదించకుండా నిర్ణయానికి మాత్రము రారు. ఇప్పుడు దానికి ప్రత్యక్ష ఉదాహరణ కూడా మనం గమనించినట్లయితే ప్రారంభంలో ఆ Meesala Geetha గారిని ఆహ్వానించింది అశోక్ గజపతిరాజు గారే, అవకాశం ఇచ్చింది అశోక్ గజపతిరాజు గారే.
ఉమ్, అవును. అవునే.
కానీ ఆ తర్వాత అనూహ్యంగా 2019 ఎన్నికల్లో సో Meesala Geetha గారిని కాదని తమ కుమార్తె అదితి గజపతిరాజు గారికి అవకాశం ఇచ్చారు.
అవును. అవును.
సో ఆ సమయంలో కూడా మా వ్యవహారం నడిపింది కూడా అశోక్ గజపతిరాజు గారు, అందులో ఎలాంటి సందేహం లేదు. అంటే వ్యవహారం నడిపారంటే రాజకీయ వ్యవహారం నడిపారని కాదు,
అదే. అంతే అంతే అంతే. అవును.
తనకున్నటువంటి పలుకుబడితో ఆయన చేయించుకోగలిగారు.
అదే.
ఇప్పుడు కూడా అశోక్ గజపతిరాజు పోటీ చేయాలి, పోటీ చేసిన అవకాశాలు ఎక్కువ, ఆయన తెలుగుదేశం పార్టీలో కేడర్ అంతా కూడా అదే ఆశించారు.
ఉమ్, అవును.
కానీ ఆయన కుటుంబ రాజకీయాల నేపథ్యంలో కుమార్తెకి పార్టీ టికెట్ ఇప్పించుకునే విషయంలో ఫలితం సాధించారు. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎలా ఉన్నా, లోకేష్ గారి ఆలోచన ఎలా ఉన్నప్పటికీ కూడా అశోక్ గారు చెప్పారు కాబట్టి మళ్ళీ ఆయన కుమార్తెకే అవకాశం ఇవ్వడం అనేది జరిగింది.
అవును.
ఇంకొక విషయం కూడా మనం ఇక్కడ గమనించాలి.
చెప్పండి.
అప్పుడు గతంలో Meesala Geetha గారు ఎమ్మెల్యేగా గెలిచేసిన తరువాత అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. అంటే అప్పట్లో నిన్న కూడా మనం చెప్పుకున్నాం.
ఉమ్.
సో Meesala Geetha గారు అటు విశాఖపట్నానికి చెందిన మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు గారితో కలిసి సాన్నిహిత్యం రావడం, సామాజిక వర్గంతో ఒకటేయడం, సో ఈ నేపథ్యంలోనే ఇద్దరి మధ్య అగాధం కూడా ఏర్పడిందని చెప్పుకోవడం జరిగింది.
అవునవును. అలా కాపు ఆ సామాజిక వర్గంతో ఒకటయ్యారు. అవును. అవును. ఉమ్,
సో ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ప్రస్తుత పరిస్థితిలో ఒక విషయం స్పష్టంగా తెలిసిపోతుంది.
ఉమ్.
సో అశోక్ గజపతిరాజు గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా Meesala Geetha గారికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అవకాశం కల్పించే ఉద్దేశమే ఉన్నట్లు కనిపించడం లేదు. ఇది పార్టీ వర్గాలు చెప్తున్న మాట.
అవును.
అశోక్ బంగ్లాలో ఏ చెట్టు దగ్గరికి వెళ్ళినా వినిపించేటువంటి మాట.
అవును.
సో కాబట్టి ఇప్పుడు ఏ రకంగా అశోక్ గారికి అది ఇష్టం లేదు కాబట్టి, ఎందుకంటే పిలిచారు, చెప్పారు. ఏమని చెప్పారు? వెళ్ళి అశోక్ గారిని కలవండి, అశోక్ గారితో కలిసి పని చేయండి అన్నారు. సో అశోక్ గారు పిలిస్తే వెళతాము అన్న ఆలోచన Meesala Geetha గారిది. ఆవిడ పార్టీలో ఉన్నారు కదా, పిలవడం ఏమిటి, వచ్చి కలిసిపోవచ్చు కదా అన్న ఆలోచన అశోక్ బంగ్లాది అవ్వడం వల్ల అగాధం పెరిగిందని చెప్పాం.
అశోక్ గారిది ఆఘాతం మరింత మరింత పెరిగింది.
సో ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారి ఆలోచన ఇలా ఉందని తెలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే ఇటు లోకేష్ గారు కానీ ఆ సాహసం, అంటే సాహసం అనడానికి లేదు, ఆ ఆలోచన చేస్తారు. అంటే Meesala Geetha గారిని పిలిచి బుజ్జగించి మాట్లాడి అది చేస్తారు ఇది చేస్తారని ఆ పరిస్థితి మాత్రము లేదు.
అంటే ఇప్పుడు Meesala Geetha రెబల్ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తే అంటే విజయమే పరమావధిగా పోటీ చేస్తారా, లేదంటే 2019లో టికెట్ రాకన్నా చేశారు, 2024లో కూడా టికెట్ రాకన్నా చేశారు కాబట్టి దెబ్బకు దెబ్బ తీయడానికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి ఏమైనా ప్లాన్ ఏమైనా ఉందంటారా దీని వెనక్కి?
కక్షపూరిత రాజకీయమే.
అదే.
కేవలం ఏంటంటే ఇప్పుడు మీరు అన్నారు కదా, మంచి పదం ఉపయోగించారు, రిటర్న్ గిఫ్ట్.
అవును.
సో గెలవాలని కాదు, గెలిచే వాళ్ళకి గండి కొట్టాలి.
అదే.
అది ప్రధానంగా ఏంటి, తెలుగుదేశం పార్టీ నుంచి సో తనను కాదనుకొని సో అన్ని విధాల అవకాశం ఉన్నా కూడా సో అదితి గజపతిరాజు గారికి అవకాశం కల్పించడం.
అవును.
సో ఈ విషయంలో అమీతుమీ తేల్చుకుందాం, తన సత్తా ఏంటో నిరూపించుకుందాం. సో పూర్తి స్థాయిలో గెలుపు సాధించకపోయినా ఓటమికి ఎంతో కొంత కనుక మనము చేసినట్లయితే ఆటోమేటిక్గా అనుకున్నది సాధించినట్లే. ఇక్కడ మీసాల గీత గారు గెలవడం గెలుపు కాదు, రాజకీయంగా గెలుపు కాదు.
అవును. అవును.
సో ఏదైతే లక్ష్యం ఉందో తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరైతే అభ్యర్థి పోటీ చేస్తున్నారో అక్కడ ఆ వారిని, ఆ అభ్యర్థిని ఓడిస్తే తాను గెలిచినట్టే.
గెలిచినట్టు.
అది రిటర్న్ గిఫ్ట్ అన్నమాట.
అది.
ఇది చూశారా అని అది ఓ బస్తీ మే సవాల్ అన్నట్టు సత్తా నిరూపించుకునేందుకు ఈ మార్గం ఎంచుకున్నట్లుగా కనిపిస్తుంది.
అవును. రెబల్గా కంటెస్ట్ చేస్తే Meesala Geetha గారు ఏ పార్టీకి ఎక్కువ నష్టం ఉంటుందంటారు, వైకాపాకా తెలుగుదేశంకా?
తెలుగుదేశం పార్టీకి అల్టిమేట్లీ
అంటే కాపు సామాజిక వర్గ ఓట్లు కూడా ఎక్కువ ఉన్నాయి కదా.
ఉన్న ఇక్కడ మీరు ఎక్కువగా కాపు సామాజిక వర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిన్న మొన్నటి వరకు కూడా బీసీ నినాదము, కాపు సామాజిక వర్గము నినాదము వచ్చినప్పటికీ కూడా అది పూర్తిగా సద్దుమణిగిపోయింది. ఎందుకు? అనేక కారణాల వల్ల కావచ్చు, లేదా పార్టీ అధిష్టానం, ఆ పార్టీ అధిష్టానం నిర్ణయం వల్ల కావచ్చు. మరి ఎక్కడ ఆ ఊసు కానీ ఇది కానీ లేదు. కానీ ఇప్పుడు ఇక్కడ కేవలము Meesala Geetha గారు రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నప్పుడు వాళ్ళ టార్గెట్ అంతా కూడా టార్గెట్ ఓన్లీ vizianagaram అదితి గజపతిరాజు.
అవును.
కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గాన్ని ఎక్కువ తన వైపు తిప్పుకుని ఆ ఓట్లను ప్రభావితం చేసే విషయంపైనే దృష్టి సారించినట్లుగా కనిపిస్తోంది. అంటే ఇప్పటి వరకు కూడా Meesala Geetha గారు కలిసినటువంటి కాపు నాయకుల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే ఎక్కువగా ఉన్నట్లు సమాచారం.
అవును. సమాచారం. అవును
సో ఇప్పుడు కూడా అదే కేవలం ఏంటి, అక్కడికి సంబంధించి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని తన సత్తా నిరూపించుకోవాలన్న ఆలోచన ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఎంత ఓట్లు చీలిస్తే అంతగా ఫలితం సాధించవచ్చు అన్న ఆలోచన స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ప్రభావం తెలుగుదేశం పార్టీ పైనే ఎక్కువగా ఉండే అవకాశమే ఉంది. ఎందుకంటే విజయం కోసం పనిచేయటం లేదు, ఇక్కడ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికే పనిచేస్తున్నారు.
అవును, రిటర్న్ గిఫ్ట్ కోసం అది.
కాబట్టి టార్గెట్ తెలుగుదేశం పార్టీని అల్టిమేట్గా.
అంటే ఇప్పుడు బీసీ నినాదంతో ఇటు వైకాపా కానీ తెలుగుదేశం కానీ బీసీకి రాజ్యాధికారం కావాలి, బీసీ అభ్యర్థికి ఇవ్వాలన్నారు. ఇప్పుడు Meesala Geetha గారు బీసీ తూర్పు కాపు, ఈవిడ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నప్పుడు ఆ సామాజిక వర్గం స్వచ్ఛందంగా రావచ్చు కదా. Meesala Geetha గారు వెళ్ళి కలిసే కన్నా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మద్దతు తెలిపితే బాగుంటుంది కదా, అది అలా ఎందుకు జరగట్లేదు అంటారు?
అదే రాజకీయం. ఎప్పుడూ కూడా మనం మీకు ఒక మాట చెప్తాను, సందర్భం వచ్చింది కాబట్టి. సో మనకి ఏమిటంటే హిపోక్రసీ భారతదేశంలో ఎక్కువ, అంటే ఆత్మవంచన.
అంతే.
మనకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, కానీ ఏమీ తెలియదు అన్నట్టుగానే ప్రవర్తిస్తాం. ఇప్పుడు మీరు అన్నారు చూసారా, అటు మీరు అన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ తెలుగుదేశం పార్టీలో కానీ కాపు నాయకులు ఉన్నారు, కాపు కార్యకర్తలు ఉన్నారు, కాపు సామాజిక వర్గానికి చెందిన ఓటు బ్యాంకు ఉంది.
అవును, ఉన్నారు బాగా. అవును, ఉంది.
సో వాళ్ళు ఎవరైనా బహిరంగంగా వచ్చి కాపు నాయకులు ఎవరన్నా నిలబడితే మీ మద్దతు తెలియజేస్తామని ఇప్పటి వరకు ఎప్పుడైనా మనకు ఆ నినాదం వినిపించిందా?
అవును, కలెక్టరేట్ కదా ధర్నాలు జరగడం, ఇవన్నీ ప్రెస్ నోట్లు ఇవన్నీ జరిగాయి.
లేదే. అంతవరకు చేశారే తప్ప ఎన్నికలు వచ్చినప్పుడు కాపు నాయకులు నిలబడండి, మేము ఆ పార్టీలన్నీ వదిలేస్తాం, పార్టీలకు అతీతంగా గెలిపిస్తామన్న ఇదేమన్నా ఉందా?
అవును అవును,
లేదు.
లేదు,
ఏదన్నా చెయ్యాలి అనుకుంటే తెర వెనుక జరుగుతాయి, అంతే తప్ప బహిరంగంగా పార్టీలకు అతీతంగా మనం ఇక్కడ ఎన్నికలప్పుడు మనం చూసుకోవాల్సినవి, ఎన్నికలను ప్రభావితం చేసేవి, రాజకీయాలను ప్రభావితం చేసేవి కేవలం ఒక కులమే కాదు, చాలా అంశాలు ఉంటాయి, చాలా అంశాలు ఉంటాయి.
తెర వెనుక జరుగుతాయి అంటారు. అవును, ఉన్నాయి.
అయితే కులం కొంచెం ఎక్కువ అంతే తప్ప కులమే ఇది కాదు.
అది. అవును
అయితే ఆ కులం గురించి దాన్ని సరిగ్గా రాబట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పార్టీలను కాదని కులాన్ని ఆధారం చేసుకునే పరిస్థితి మనకి ఇంకా రాలేదు.
అవును, చాలా సంతోషం సార్, మంచి విశ్లేషణ ఇచ్చారు. మరో కార్యక్రమంతో రేపు ఏపీ జర్నలిజంలో కలుసుకుందాం. నమస్కారం.